ఇప్పుడు నా మీద మాట్లాడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు ఈరోజు కూడా ఇన్నే వాళ్ళు చెప్తున్నారు మీకు నేను చెప్పాలనుకుంటాను కాబట్టి చెప్తాను ఈరోజు ఇన్నే వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో మాట్లాడితే ఈ ఎమ్మెల్యే వచ్చినాక గతంలో ఈ ఊళ్ళో పనిచేసిన కంటే ఈ ఎమ్మెల్యే వచ్చిన తర్వాతనే దౌర్జన్యం ఎక్కువైందంట ఊళ్ళో నేను మిమ్మల్ని తన తల్లి నేను ఎప్పుడన్నా ఎవరి మీదన్నా దౌర్జన్యంగా చేయగా నీలో ఒక్కరు చెప్పండి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా సరే అమ్మా మీ ఇష్టం ఒకవేళ మీకు అవగాహన ఉందో లేదో ఇంటికి పోయి అన్నను అడగండి లేకపోతే మీ బిడ్డలు అడగండి నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి వాళ్ళు చెప్పిన ప్రకారం ఒక్కటి దౌర్జన్యం ఒక్కటి దౌర్జన్యం హింసాత్మకమైనటువంటి చర్యలు కానీ హింసను ప్రోత్సహించడం కానీ దాదాగిని చేయడం కానీ ఆక్రమించడం కానీ అన్యాయం చేయడం కానీ ఒక్కటి ఒకే ఒకటి చూపించగలిగితే ఒకే ఒకటి చూపించగలిగితే రాచమల్లు క్షమాపణ కొడతాడు నేను హింసకు దూరం దౌర్జన్యానికి దూరం మానవతా విలువలతో అందరినీ ప్రేమించడమే నా మనస్తత్వం నా దరి చేరి వచ్చిన వారికి ఎవరికైనా సరే నా చేతులో ఉన్నంత వరకు సహాయం చేయాలనే నిశ్చయాన్ని నిర్ణయించుకునేవాడిని నా ప్రాణం ఉన్నంత వరకు సహాయం చేయాలని చెప్పి బ్రతికేవాడిని నేను అందరు ఏమంటున్నారంటే ఊళ్ళో ఊరందరిది ఒక మాట ఉలిపిరి కట్టేది ఒక మాట ఈ తెలుగుదేశం వల్ల అంతే ఊరంతా ఏమంటన్నారంటే ఈ ఊరు పుట్టినప్పటి నుంచి యా ఎమ్మెల్యే అభివృద్ధి చేయలే ఈ ఎమ్మెల్యే వచ్చినాకనే ఊరు అభివృద్ధి జరిగింది అంటున్నారు కరెక్టా కాదమ్మా కరెక్టే ఈ ఊర్లో నీళ్ళే లేవు ఏముండా కొడుకు పట్టించుకోలే ఈ ఎమ్మెల్యే వచ్చినాకనే మనకు నీళ్ళు వచ్చినాయి అంటున్నారు ఏ ఎమ్మెల్యేకు దాతృత్వం లేదు నా కొడుకులు దెంగిన లెక్కంత ఎత్తి పెట్టుకుంటారు ఇళ్ళలో నా కొడుకులు కోట్లు కోట్లు పిల్లికి బిచ్చం నా కొడుకులు అని చెప్పి మీరు అందరూ దిస్తంటారు ఒక్క ఈ బిడ్డను మాత్రం ఒక్క ఈ బిడ్డను మాత్రం మా ఎమ్మెల్యేకు పెద్ద మనసు ఇచ్చినాడు దేవుడు ఎవరు బీదోళ్ళు వీనా ఎముక లేకుండా చేతికిస్తారని చెప్పి మీరు అంటున్నారు ఊరంతా మీ బిడ్డను దానపరుడు అంటున్నారు ఊరంతా మీ బిడ్డను సామర్థ్యం కలిగిన నాయకుడు అభివృద్ధి చేసినాడు అంటారు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం నేను పరునంట నేను అసాంఘికమైన కార్యకలాపాలు వేసి డబ్బు సంపాదించి ఇంట్లో ఎత్తిపెట్టుకున్నానంట ఇదొక్కటి చాలమ్మ మీరు ఆలోచించేయండి ఏది నిజం ఏది అబద్ధం సత్యం వైపే నిలబడండి ధర్మం వైపే నిలబడండి న్యాయాన్నే గెలిపించండి అన్యాయాన్నే ఓడగొట్టండి మా జగన్మోహన్ రెడ్డి కానీ మేము కానీ ఈ ప్రజాక్షేత్రంలో మీకోసమే నిస్వార్థంగా పనిచేసి ఉంటే మా జెండా గడప గడపను స్పర్శించి ఉంటే పేదరికాన్ని మా జెండా ముద్దాడి ఉంటే ఇంటింటికి మా జెండా సంక్షేమ పథకాలతో ఉపయోగపడి ఉంటే మీ బిడ్డల భవిష్యత్తుకు నాడు నేడు మన బడి కింద అద్భుతమైనటువంటి రాజబాటుని మీకు లింగించి ఉంటే ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మీ కుటుంబ సభ్యులను సంరక్షించి ఉంటే స్త్రీల యొక్క ఆర్థిక స్వలంబులకు మీ రుణాలు రెండు వందల కోట్ల రూపాయలు ప్రొదులో మాఫీ చేసి ఉంటే పెన్షన్ మూడు వేలు చేసి మీ ఇంటికి పంపించి ఉంటే నలభై ఐదు పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు కొత్త పథకాన్ని తెచ్చి చెల్లెమ్మలకు మీకు ఇచ్చి ఉంటే ఒకటా రెండా మూడా పదే ఈమె చేసి ఉంటే నేను నీళ్ళు ఇచ్చి ఉంటే మార్కెట్ కడతా ఉంటే లైన్ మారుస్తూ ఉంటే మా కాళ్ళ ఆధునీకరణ చేస్తూ ఉంటే పార్కు బాగు చేసి ఉంటే జాతీయ జెండా ఆవిష్కరించి ఉంటే కొత్త బస్ స్టాండ్ కడతా ఉంటే వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కడతా ఉంటే ఎందుకు చెప్పాలమ్మా ఇవన్నీ నిజాలైతే మీ అందరి ఓట్లు ఫ్యాను గుర్తుకు వేయాలి నేను చెప్పినట్టు అబద్దాలైతే ఒక్క ఓటు మాకు వేయకంటుంది ఒకే ఒక మాట మిమ్మల్ని అడుగుతానా అబద్ధం నిజం మీరు నిజం వైపు ఉంటారా అబద్ధం వైపు ఉంటారా ఈ తల్లుల యొక్క విచక్షణ జ్ఞానానికి వదిలేస్తానా ఈ తల్లుల మీద అపారమైన నమ్మకం ఈ బిడ్డకుంది నిజం వైపే ఉంటారని భావిస్తూ తల్లి